తొమ్మిదింటికి వస్తావు కదా ఈరోజు? తీసుకెళ్దాం. తీసుకురా.
నేను పాలు డైలీ పాలు పోయించుకుంటున్నాను. ఆ పాలల్లో ఒక పదిహేను రోజులు మీగడనమాట.
తొమ్మిదింటికి.
డైలీ అర లీటర్ పోయించుకుంటున్నాను.
బస్ స్టాండ్కి వెళ్తాలే.
ప్యూర్ వెన్న గేదె పాలని పోయించుకుంటున్నాను. బాగానే వచ్చింది.
ఎందుకు? ఆహా, లేదు, అంత లగేజ్ ఏం లేదు.
ఒక twenty days fifteen days twenty days ఇది బాగా వచ్చింది.
ఒక డజన్ ఫోటోలు, రెండు చేతిలో పట్టుకుని వెళ్ళాలి.
ఊర్లలో గేదెలు ఉంటే ఇలా చేసుకుంటారు, కానీ నాకు గేదె పాలు పోయించుకోవాలనిపించింది.
మొత్తం బట్టలు ఇంకోటేమో చెప్పులు, బ్యాట్, బ్యాట్, చెప్పులు, బ్యాట్.
ప్యాకెట్ పాలు ఏమో పెద్ద టేస్ట్ అనిపించట్లేదు.
బ్యాట్ బ్యాట్స్ కాదు, బ్యాట్ బ్యాట్, క్రికెట్ బ్యాట్ అక్కడే. ఉమ్, ఫోన్ చేసి. ఉమ్, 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 ఉమ్,
మళ్ళీ పదిహేను రోజుల తర్వాత మళ్ళీ చేసి ఒకసారి కరగబెడదాం అనుకుంటున్నాను. బాగానే వచ్చింది.
ఉమ్, సరే. నానమ్మ నా పర్స్ ఏది?
మీ ఇళ్ళల్లో ఎంతమంది ఇలా వెన్న తీయిస్తారో కామెంట్లో పెట్టండి. నేనైతే ఇది ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ పాలల్లో వెన్న చాలా బాగుంది.